నువ్వు లైఫ్లో రైజ్ అవ్వాలంటే శ్రీ లాస్య రియల్ ఎస్టేట్ వారి ఆధ్వర్యంలో భూమిపై పెట్టుబడి పెట్టండి. ఫ్యూచర్లో డెవలప్మెంట్ పొందండి.
మీ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరిని అభివృద్ధిలో భాగస్వాములను చేస్తూ ఇప్పుడు మన భీమవరంలో గత పన్నెండు సంవత్సరాల అనుభవం కలిగి శ్రీలాస్య రియల్ ఎస్టేట్ వారు ఇళ్లు, ఇండ్ల స్థలములు, లగ్జరీ అపార్ట్మెంట్ ప్లాట్స్, కొత్తవి, పాతవి, విల్లాలు, గ్రూప్ హౌస్లు, కమర్షియల్ స్థలాలు అమ్మకానికి అందిస్తూ మీ భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది.
మరియు చేపల చెరువులు, పంట పొలములు అమ్మదలిచినా కొనదలిచిన వారు సంప్రదించగలరు. ప్రాపర్టీ మీద ఫైనాన్స్ ఇప్పించబడును. అర్జెంట్ సేల్స్ మా ప్రత్యేకత.
అర్జెంట్ సేల్స్ మా ప్రత్యేకత.
పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో చేపల చెరువులు, రొయ్యల చెరువులు లీజుకు ఇప్పించడం మా ప్రత్యేకత.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అయినా మీ ఆస్తులు కొనదల్చిన, అమ్మదల్చిన వారు సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ శ్రీలాస్య రియల్ ఎస్టేట్ నందు మరిన్ని వివరాలు అందించబడును.
వివరాలకు
మీడియేటర్ పివివి సత్యనారాయణ గుప్తా, బిఏ.
మా cell numbers nine zero three zero three one six zero two nine
Double seven three one eight nine zero two six nine.
మనకి అవసరం వచ్చినప్పుడు ఆదుకునే స్నేహితుడిలా
మన పెట్టుబడికి అభివృద్ధినిచ్చే మన లాస్య రియల్ ఎస్టేట్.